హాయ్ ఫ్రెండ్స్, కింగ్ నాగార్జున గారు న్యాచురల్ స్టార్ నాని గారికి సంబంధించిన షాకింగ్ విషయాన్ని ఒకటి బయటపెట్టారు. అదే టైంలో ఆయన ఓ కామెంట్ కూడా చేశారు. కింగ్ నాగార్జున గారు టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఒకరు. ఆ నలుగురు సీనియర్స్లో ఒకరిగా రాణిస్తున్నారు. 4 దశాబ్దాలుగా ఆయన ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణిస్తున్నారు. ఇప్పటికీ అదే జోరు చూపిస్తున్నారు. సంక్రాంతికి రిలీజ్ అయిన నా సామిరంగా మూవీతో ఆయన విజయాన్ని కూడా అందుకున్నారు. ఇప్పుడు 2 మల్టీ స్టారర్ మూవీస్ చేస్తున్నారు. హీరోగా మరో 2 మూవీస్లో నటించబోతున్నారు. నాగార్జున గారు వివాదాలకు దూరంగా ఉంటారు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో బాగా తెలుసు. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలుసు. చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. అయితే ఆయన ఓ హీరోపై చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆయనకు అది డిసీజ్లా మారిపోయిందని, రిపేర్ చేయాలంటూ ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. అలాంటి అలవాటు తమ పిల్లలకు లేదని ఓ సిచ్యువేషన్లో చెప్పుకొచ్చారు. ఇంతకీ నాగార్జున గారు కామెంట్ చేసింది నాని గారిపైనే. ఈ ఇద్దరు కలిసి దేవదాస్ మూవీలో కలిసి యాక్ట్ చేశారు. రష్మిక హీరోయిన్గా నటించారు. శ్రీరామ్ ఆదిత్య డైరెక్షన్ వహించారు. సినిమా యావరేజ్గానే ఆడింది. అయితే ఈ మూవీ రిలీజ్ ఈవెంట్లో నాగార్జున గారు నాని గారిపై ఓ షాకింగ్ కామెంట్ అయితే చేశారు. సినిమా సెట్లో ఆయన గమనించిన కొన్ని విషయాలను బయటపెట్టారు. నానికి సెల్ ఫోన్ చూసే అలవాటు బాగా ఉందంట. ఎప్పుడు ఫోన్లోని మునిగి తేలుతూ ఉంటాడు అని చెప్పారు. సెట్లో అంతా మామూలుగా ఉంటే నాని ఒక్కడే మొబైల్ చూస్తూ ఉంటాడని, అది తన హ్యాబిట్ అని, నాని హీరో కాబట్టి నేను కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఏమీ అనడం లేదు, అదే వేరే వాళ్ళైతేనా ఫోన్ తీసుకుని పగలగొట్టేసేవాణ్ణి అని నాగార్జున గారు చెప్పుకొచ్చారు. ఏంటిది అని నానిని అడిగితే దానికి వెంటనే నాని దాని నుంచి బయటపడలేకపోతున్నాను సార్ అని కవర్ చేశాడట. ఓ ఇంటర్వ్యూలో కూడా ఇలానే చేశాడు. ఏంటి అని అడిగితే ఐడియాస్ రాసుకుంటున్నాను అని అన్నారట. ఐడియాస్ లేవు, ఏమీ లేవు, ఆయనకు అది వ్యాధిలా మారిపోయింది అన్నారు నాగార్జున. ఈ అలవాటు ఎవరికీ లేదని నానిలో మాత్రమే ఉంది అన్నారు. తన కొడుకులు నాగచైతన్య, అఖిల్ గురించి చెబుతూ ఈ అలవాటు మాత్రం వాళ్ళకి లేదని, సెట్లోనూ ఫోన్కి దూరంగా ఉంటారని, ఇంట్లోనూ లిమిటెడ్గానే వాడుతారు అని చెప్పారు నాగ్. నానికి చెప్పే స్టేజ్ దాటిపోయిందని, రిపేర్ చేయాల్సిందే అంటూ సెటైర్స్ వేశారు. దేవదాస్ మూవీ ప్రమోషన్స్ టైంలో నాగార్జున గారు నానిపై ఈ కామెంట్స్ని చేశారు.